ఈ లోకంలో ఉన్న ప్రతి ప్రేమ వెనుక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. వేరే వాళ్ళ దగ్గర నువ్వు ప్రేమగా ఉంటే నీతో ప్రేమగా ఉంటారు. నిన్ను ప్రేమించిన వ్యక్తి నీ దగ్గర నుంచి కూడా ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ యేసయ్య ప్రేమ మాత్రం స్వార్థం లేని ప్రేమ. నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన మాత్రం నిన్ను ప్రేమిస్తూనే ఉంటారు. నువ్వు ఏదైనా ఒక తప్పు చేస్తే మనుషులు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. నీ రియల్ క్యారెక్టర్ తెలిస్తే నిన్ను ప్రతి ఒక్కరూ ద్వేషిస్తారేమో. కానీ నీ యేసయ్య మాత్రం నువ్వు ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా, అందరూ నిన్ను వదిలేసినా, కన్న తల్లిదండ్రులే నిన్ను ద్వేషించినా యేసయ్య మాత్రం నిన్ను విడిచిపెట్టరు. ఆయన ఎప్పుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటారు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని రోమా ఐదు ఎనిమిదిలో చదువుతున్నాం. మన దేవుడు నీకోసం నా కోసం చనిపోయేంత ప్రేమ ఉన్న దేవుడు. అసలు మనలో పాపం తప్ప ఏముంది? ఆయన మనల్ని ప్రేమించడానికి ఒక్క మంచి లక్షణమైనా మనలో ఉందా? ఎప్పుడైనా ఆలోచించారా దేవుడు అసలు మనల్ని ఎందుకు ప్రేమించాలని? మనుషులు ప్రేమ విలువలేని ప్రేమ. నీ అందాన్ని, నీ స్థాయిని, నీ డబ్బుని చూసి ప్రేమిస్తుంది. కానీ మన దేవుడు మాత్రం మనం పాపం చేస్తామని తెలిసినా, ఆయన్ని బాధ పెడతామని తెలిసినా, ఆయనకి ఇష్టం లేని జీవితం జీవిస్తున్నా ఆయన మాత్రం మనల్ని ప్రేమిస్తూనే ఉంటారు. ఒక్కసారి ఆలోచించు, అలాంటి గొప్ప యేసయ్య ప్రేమకి నువ్వు విలువ ఇస్తున్నావా? నువ్వు ఏడ్చినప్పుడు మనుషులు నిన్ను అసహించుకుని ఉండొచ్చు, కానీ యేసయ్య మాత్రం నీ కన్నీళ్ళని దాచిపెట్టుకున్నాడు. నిన్ను అందరూ విడిచిపెట్టినప్పుడు నీకు నేను ఉన్నాను, భయపడకు అని ధైర్యం చెప్తారు. నీ ప్రాణ స్నేహితులే నిన్ను ద్వేషించి వెళ్ళిపోవచ్చు, కానీ నీ యేసయ్య మాత్రం నిన్ను విడిచి వెళ్ళరు. నువ్వు ఒకవేళ యేసయ్యని విడిచి వెళ్ళిపోయినా ఆయన మాత్రం నిన్ను విడవడు. ఎందుకంటే యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నారు. చాలామంది నేను భక్తిపరుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, అందుకే దేవుడు నన్ను ప్రేమిస్తున్నారు అనుకుంటారు. అది చాలా తప్పు. ఎందుకంటే నీకు యేసయ్య గురించి తెలియనప్పుడు నువ్వు ఏం భక్తి చేశావని ఆయన నిన్ను రక్షించారు?
మన భక్తి, మన ప్రార్థన వలన కాదు, ఆయన కృప, ఆయన ప్రేమ వలనే మనం ఇంకా జీవిస్తున్నాం. కాబట్టి ఆయన ప్రేమ లేకపోతే మనం లేము. తప్పిపోయిన కుమారుడు స్టోరీలో ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి ఆస్తిలో సగం తీసుకుని నా జీవితం నా ఇష్టమని ఆ డబ్బంతా పాడు చేసి చివరికి ఒకరి దగ్గర పందులు మేపటానికి వెళ్తాడు. అక్కడ పందులు తినే పొట్టు కూడా ఆ తప్పిపోయిన కుమారుణ్ణి తిననివ్వరు. అప్పుడు ఆ తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చి, నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఒక రాజులాగా నన్ను చూసేవాడు, మా దగ్గర పనివాళ్ళకి కూడా సమృద్ధి ఉండేది కదా అని ఆలోచించుకున్నాడు. నేను తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలి, నేను నా తండ్రికి కుమారుడిగా కూడా యోగ్యుని కాను, నా తండ్రి దగ్గర ఒక కూలీ స్థానమైన అడుగుతానని ఆలోచించుకుని తండ్రి దగ్గరికి వస్తాడు. అప్పుడు తప్పిపోయిన కుమారుడు దూరంగా ఉండగానే తండ్రికి అర్థమైపోద్ది, నా కుమారుడు తిరిగి మార్పు పొంది నా దగ్గరికి వచ్చాడు అని. వెళ్ళి పరిగెత్తుకుంటూ కౌగిలించుకొని ఓదారుస్తాడు. అప్పుడు తప్పిపోయిన కుమారుడు, నీ కొడుకుని అనిపించుకోవడానికి కూడా నేను యోగ్యుని కాను నాన్న, నీ కూలీవానిగా నన్ను చేసుకో అని తండ్రితో అంటాడు. తండ్రి మాత్రం, నువ్వు మార్పు పొంది మళ్ళీ వచ్చావు, నువ్వు మళ్ళీ జన్మించావు, నాకు అదే చాలు అంటాడు. మళ్ళీ కుమారుడికి రాజు స్థానాన్ని ఇస్తాడు. సేమ్ అలానే దేవుడు కూడా నువ్వు పాపాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా, దేవుణ్ణి నువ్వు విడిచిపెట్టినా ఆయన మాత్రం నీ కోసం నువ్వు ఎప్పుడు వస్తావని ఎదురు చూస్తారు. నువ్వు ఒక్కసారి నీ మనసులో యేసయ్యా నేను తప్పు చేశా, నన్ను క్షమించు అని నువ్వు అనుకుంటే చాలు, ఆయన నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నిన్ను కౌగిలించుకుంటారు. నువ్వు ఎంత దూరంలో ఉన్నా ఆయన ప్రేమ మాత్రం నీ దగ్గరే ఉంటుంది. ఈ ప్రపంచం నీ పాపాన్ని, నీ తప్పుల్ని చూస్తుంది, కానీ యేసయ్య మాత్రం నీ హృదయాన్ని చూస్తాడు. శాశ్వత ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని దేవుడు యిర్మీయా ముప్పై ఒకటి మూడులో చెప్తున్నారు. కానీ మనం మాత్రం యేసయ్యని ప్రేమించలేకపోతున్నాం. చాలామంది నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా, దేవుడి కంటే నాకు ఏది ముఖ్యం కాదు అంటారు. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే ఒక నైట్ అంతా ప్రార్థన చేయి చూద్దాం, చేయగలవా? దేవుడిని ప్రేమిస్తున్నా అంటున్నావు, దేవునితో నైట్ అంతా మాట్లాడలేవా? వారంలో ఒక్కరోజు అయినా ఉపవాసం ఉండి చూద్దాం, దేవుణ్ణి ప్రేమిస్తున్నా అంటున్నావు. వారంలో ఒక్కరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవునికి దగ్గర అవ్వలేవా? నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే నిన్ను తిట్టిన వాళ్ళని, నిన్ను ద్వేషించిన వాళ్ళని, నిన్ను నిందించిన వాళ్ళని ప్రేమించగలవా? దేవుడు నిన్ను వలే నీ పొరుగువాణ్ణి ప్రేమించాలి అన్నారు కదా, మరి నీ శత్రువుని కూడా ప్రేమించగలవా? బైబుల్ ఫాస్ట్గా చదివి మూడు నెలల్లో పూర్తి చేయి చూద్దాం. ఏంటి చేయలేవా? నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే ఒకరికి దేవుని సువార్త చెప్పు చూద్దాం. ఏంటి చెప్పలేవా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? రోజులో రెండు గంటల సేపు అయినా మొబైల్ చూడకుండా ఉండలేం, కానీ దేవుడు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని గంట సేపు కూడా చదవలేం. వ్యర్థమైన మాటలు, ఎందుకు పనికిరాని మాటలు ఎన్నో మాట్లాడతాం. కానీ ఒకడికి సువార్త చెప్పి వాడిని కూడా దేవుడి మార్గంలో నడిపించాలని మాత్రం మాట్లాడం. వేరే వాళ్ళ గురించి, వేరే వాళ్ళ జీవితాల గురించి సమయం తెలియకుండా మాట్లాడతాం. కానీ మన లైఫ్లో ఒక్కసారి కూడా అలా సమయం తెలియకుండా దేవునితో మాట్లాడలేం. మనమంతా ఇలానే దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్తున్నాం, కానీ నిజంగా ప్రేమించట్లేదు. మనం ఒక భ్రమలో బ్రతుకుతున్నాం. కానీ దేవుని ప్రేమ మాత్రం మన మీద తగ్గడం లేదు. ఒకసారి నువ్వు నేను ఆలోచిద్దాం. మనం దేవుణ్ణి నిజంగా ప్రేమిస్తున్నామా? మన ప్రేమ మాటల్లోనే ఉందా, లేదంటే మన జీవితంలో కూడా ఉందా? ఆలోచించండి. కానీ ఒకటి మాత్రం నిజం, దేవుడు ప్రతి ఒక్క మనిషిని ప్రేమిస్తున్నాడు. ఇప్పటిదాకా ఆలస్యం చేసి ఉండొచ్చు, ఆయన ప్రేమని నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు, కానీ యేసయ్య మాత్రం నీ కోసం ఎదురు చూస్తున్నారు. దేవునికి మించిన ప్రేమ ఏదీయూ లేదు. ఆయన ప్రేమ నిజమైనది. ఆయన ప్రేమ స్వార్థం లేనిది. ఈరోజు నిన్ను దేవుడు అడుగుతున్నాడు, నీకోసం ప్రాణమిచ్చేంత ప్రేమ నాకు ఉంది, నా కోసం మారు మనసు పొంది బాప్టిజం పొందేంత ప్రేమ నీకు ఉందా? ఇంకెంతకాలం ఆ పాపపు జీవితం చేస్తావు? ఇంకెంతకాలం ఆ లోకంలో జీవిస్తావు? ఇంకెంతకాలం బానిసగా బ్రతుకుతావు? రా, ఒక్కసారి నా దగ్గరికి రా, నీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తా, నా పరలోకంలో వారసునిగా చేస్తా. I'm waiting for you.